బాగా చదవని పిల్లల తల్లులకే కష్టాలు అనుకుంటారు కదండి మీరందరూ. కానీ బాగా చదివే పిల్లల తల్లులు కూడా చాలా కష్టాలు ఉంటాయండి. అవేంటో నేను మీకు చూపిస్తాను రండి. మా గోడవారాన్ని కరివేపాకు మొక్కను చూస్తున్నారు కదండి. సరే, దీన్ని మీ మైండ్లో పక్కకు పెట్టేసేయండి అలా. ఇదిగోండి, పుస్తకాల సంచి పట్టుకు కూర్చున్నాడు చూడండి, వీడే నా చిన్న కొడుకు. బ్రహ్మదేవుడు ఫస్ట్ ర్యాంక్ ముందు పుట్టించి వీడిని పుట్టించాడో లేకపోతే వీడిని పుట్టించి ఫస్ట్ ర్యాంక్ పుట్టించాడో నాకు తెలియదు కానీనండి, వీడు బడికెళ్ళడం మొదలుపెట్టి పలక చేత్తో పట్టుకున్నప్పటి నుంచి class first, school first, college first, అన్నీ ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్లే. వీడు వచ్చే ఫస్ట్ ర్యాంకులకి వాళ్ళ స్కూల్ వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోయింది. వీడికి ఫీజు అంతా కూడా ఫ్రీ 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 ఫ్రీ. అయితే చెప్పే విషయం ఏంటంటే అండి, వీడిని నాన్న మన గోడవారి కరివేపాకు మొక్క ఉంది, రెండు రెమ్మలు కోసుకురారా ఉప్మాలోకి అన్నానండి. అయితే వీడు రెండు వేపాకు రెమ్మలు చేత్తో పట్టుకొచ్చి గోడవారి ఈ మొక్కే ఉందమ్మా అంటున్నాడు. మనకు కనిపించని వేప మొక్క గోడవారి వీడికి కనిపించినందుకు వీడి నిశిత దృష్టికి సంతోషపడాలా, లేకపోతే బాంబే ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ చదివే కుర్రాడికి వేపాకి కరివేపాకి తేడా తెలియనందుకు బాధపడాలా? మీరే చెప్పండి మరి. క్లాస్ రూమ్లో తపస్సు చేయుట వేస్ట్ రాజురు.
వస్తు పదిహేను మార్కులు ఈ ఎగ్జామ్ మీద బాగా రాయలేదు. ఇది చేయలేదనుకో పదిహేను మార్కులు పోవాలి.
అవునా? క్లాస్ రూమ్లో తపస్సు చేయుట వేస్ట్ రాజురు, బయట ఉన్నది ప్రపంచం అన్నది చూడరాజురు.
సో అవా మాట్లాడకో, మాట్లాడకో.
పాఠాల
ఓయ్, మళ్ళీ నెక్స్ట్ మాట్లాడు.
అందుకే ప్రతి క్షణం పోవాలి. బయట ఉన్నది ప్రపంచం చూడరాదు.
మా.